వాళ్ళు లేరు, వాళ్ళిద్దరు రమ్మను.
ఓం దీపారాధన ముహూర్తస్తు. దీపారాధన ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతాతిశయ ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సా త్రిపురాం దీపం త్రైలోక్యం త్రిపురావహ భక్తా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. ధూమాగ్రాపయామి, ధూమం దర్శయామి.
చిరు సన్మానం శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి సన్మానం చేస్తున్నాం. Thank you.
మీ ఇద్దరికి సన్మానం చేసామంటే, నీ షాలు కప్పామంటే నీకు సమస్యల వలయం కప్పామని అర్థం. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించి కావలి వర్తక వ్యాపారస్తులని, బంగారు వ్యాపారస్తులందరికీ మీకు అండగా ఉంటారని, మీకు నేను కవచంగా ఉంటానని మీకు నేను మీరు కావలి ప్రశాంతంగా, కావలి వ్యాపారస్తులు అండదండలుగా ఉంటూ నిరంతరం కూడా మీ ఇద్దరు కూడా వ్యాపారాలు పోగొట్టుకోకుండా మీరు కూడా వ్యాపారాన్ని పెంచుకుంటూ నిరంతరం ప్రజలతో మమేకమవుతూ వాళ్ళందరూ కూడా సాధక బాధకాలు వచ్చినప్పుడు అండగా ఉంటూ కావలి వర్తక వ్యాపారస్తుల యూనిటీని మీరు తప్పకుండా అందరికీ నలుమూలలా తెలిసే విధంగా కావలి ప్రశాంతంగా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్, అదేవిధంగా బులియన్ మర్చెంట్స్ అందరూ కూడా వ్యాపారం సాఫీగా చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన అధ్యక్షులు కష్టపడి పనిచేస్తున్నారనే విధంగా మీరు పేరు తెచ్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ.
ఈ రోజున కావలి ఇప్పుడిప్పుడే విస్తరిస్తూ ఉంది. కావలి బ్రహ్మం గారు కాలజ్ఞానంలో కనకపట్నం చెప్పారు. కానీ పాలకుల నిర్లక్ష్యం కనకపట్నం కాస్త కరప్షన్ పట్టణంగా తయారైంది. దాన్ని రూపు మాపే దాంట్లో నిరంతరం కూడా కావలికి ఒక సేవకుడుగా, కావలి ప్రజలు నా మీద పెట్టిన బాధ్యతతో నిరంతరం కావలిని కనకపట్నం చేసే దాంట్లో తప్పకుండా కృషి చేస్తానని కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అన్నిటికంటే ఇష్టమైన వస్తువు, ఇష్టమైన లోహం బంగారం. ఒక బంగారం ఆభరణంగా తయారవ్వాలంటే కొన్ని వందల ఉల్లి దెబ్బలు, సుత్తి దెబ్బలు తగిలితే ఒక ఆభరణంగా తయారవుతుంది. అటువంటి వ్యాపారం ఈ రోజున పెద్ద పెద్ద మా పక్కన కూర్చున్న శాంతిలాల్ అంటున్న వ్యాపారస్తుల మధ్య చిన్న చిన్న వ్యాపారస్తులు నలిగిపోతున్నారు. కారణం, చేతి వృత్తులు అంతరించిపోతున్నాయి. యంత్రాలు తయారైపోయి చేతి వృత్తుల్లో చేసేటువంటి బంగారం పనిచేసేటువంటి వృత్తులు అన్నీ అంతరించిపోయి మిషన్ మేడ్ రావడం వల్ల ఈరోజు చాలా మంది ఉపాధిని కోల్పోతున్నారు. కావలి వ్యాపారస్తులు ఇప్పటికి కూడా చేతి వృత్తి వారిని ప్రోత్సహిస్తూనే ఒక పక్క కాంపిటీషన్ ని, రెండు ఇక్కడ ఉన్నటువంటి వృత్తిపరంగా చేసేటువంటి వాళ్ళని అందరినీ కూడా కలుపుకొని కావలి వ్యాపారస్తులు ముందుకు పోతున్నందుకు మీరందరూ కూడా అభినందిస్తూ, తప్పకుండా కావలి అభివృద్ధి చెందుతుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కావలి నలుమూలలా కూడా ఇండస్ట్రీస్ వ్యవస్థ రాబోతుంది. ఇండస్ట్రీస్ వ్యవస్థ ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో కావలి నియోజకవర్గంలో 4000 ఎకరాలలో మరో శ్రీ సిటీ లాంటి ఒక సిటీ, ఇండస్ట్రియల్ సిటీ కావలికి రాబోతుంది. కావలికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ వస్తుందో ఆటోమేటిక్ గా ఎయిర్పోర్ట్ ని బేస్ చేసుకుని కొన్ని వందల ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ వచ్చిన నాడు కావలి పట్టణం ఈరోజు 1,50,000 జనాభాతో ఉన్న పట్టణం రేపు 2 లక్షలు కావచ్చు, 3 లక్షలు కావచ్చు, 5 లక్షలు కూడా కావచ్చు.
ఆనాడు వ్యాపారం చేసుకున్నటువంటి ట్రెడిషన్ గా ఫస్ట్ నుంచి వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఇదే షాపులో ఇంకా ఎక్కువ వ్యాపారం జరిగే విధంగా, ఇంకా ఎక్కువ అంగళ్ళు వచ్చే విధంగా కావలికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏ ఒక్క వ్యాపారస్తుడు కూడా ఎక్కడికో పోయి వ్యాపారం చేయబడలేదు. కావలిలోనే వ్యాపారం విపరీతంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి సమస్య, మీరు అందరూ కూడా చిన్న చిన్న అంగళ్ళలాగా పెట్టుకున్నందువల్ల ఒక స్టేటస్ గా భావించినటువంటి వ్యక్తులు నెల్లూరు పోయి కొంటున్నారు. అంటే కారు వేసుకుని పోవాలి, షాపు ముందు కారు పెట్టాలి, దిగాలి, వాళ్ళు రిసీవ్ చేసుకున్నప్పుడు కాఫీ తాగాలి, ఘనంగా పోయి బంగారం కొనుక్కుంటే అది ఒక స్టేటస్ గా భావించి మిమ్మల్ని వదిలి చాలా మంది నెల్లూరుకు పోతున్నారు. మీరు కూడా మారాలి, ట్రంక్ రోడ్డుకి తీసుకురండి. ఎంతసేపు ఆ విస్తారణ సెంటర్లోనే అన్ని వ్యాపారాలు కాదు, టౌన్ విస్తరిస్తుంది, మీరు కూడా విస్తరించండి. ఎక్కడైనా రక్షణ కల్పించడానికి కావలి ఎమ్మెల్యేగా మిమ్మల్ని కాపు కాసుకోవడానికి నేను ఎల్లప్పుడూ మీకు సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఒకటి ఆలోచించండి, వస్త్ర వ్యాపారం మరో ముంబైగా మార్చిన కావలి వైశ్య కుటుంబీకులు. ఈరోజు బంగారు వ్యాపారంలో కూడా రెండే కులాలు నాకు కనిపిస్తున్నాయి. ఒకటి వైశ్యులు, రెండు ముస్లిమ్స్, కొంచెం ఆచార్యులు కూడా ఉన్నారు. మీరందరూ ట్రంక్ రోడ్డు మీదకి వచ్చి వ్యాపారం చేస్తే కావలిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు బంగారం కొనేటువంటి ప్రతి ఒక్కరు నెల్లూరుకో మెడ్రాస్కో పోవాల్సిన అవసరం లేదు. కారణం, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన హాస్పిటాలిటీ అంటే వాళ్ళకి వచ్చినటువంటి మర్యాద, వాళ్ళు బండి మీద కారులో వస్తే పార్కింగ్ ఉండే విధంగా మీరు కానీ వ్యాపారాన్ని విస్తరించగలిగితే ఈ మాల్ కల్చర్ పోవాలని కూడా ఈ సందర్భంగా, ఎందుకంటే.